ఒరిడెమ్మ పడవ ఏమైనా ఉందా? పిల్లం కానీ చల్లని బియర్ కానీ మనకి సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా కొనిచ్చి అదే బియర్ని సప్పంట ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీస్తూ ఉంటే బియర్ బొంగద్ది చూడు బుస్ అంట. ఆ పొంగేటప్పుడు స్వామి ఆ ఆనందం వేరు. దాంతోపాటు అదే వీడియోలో మనం చియర్స్ అని చెప్పుకుంటాం మన పిల్లానికి. అట్టా బియర్ కానీ దాగుతా ఉంటే దానమ్మ పడవ ఆ సుఖమే వేరు. ఇంకా నా పిల్ల ముందర పోతా ఉంది, నేను కూడా బియర్ బాటిల్ పట్టుకొని క్యాన్లో బియరు కొద్ది కొద్దిగా తాగుతూ ఉంటే ఆనందం వేరు. ఇంకేముందే, వాతావరణం బ్రహ్మాండంగా ఉందిలే మా ఇంటి చుట్టుపక్కల. ఈ వాతావరణంలో పార్కులో అట్టా ఒక రౌండ్ తిరగతా, దాంతోపాటు చేతిలో చిల్డ్ బియర్ పట్టుకొని చుక్క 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 తాగుతూ ఉంటే తలకి జుమ్మనెక్కుతుంది, సూపర్గా ఉంది. అది ఏమంటారా, ఆల్కహాల్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మనకు సంబంధం లే. అదే బియర్ రోజు ఓపెన్ చేయమన్నారు అనుకో, అది సంగతి.
బొట్టపురి మీద కనుక్కోడు.
ఎప్పుడో పండక్కో పబ్బానికో తాగితే పర్వాలేదు, కానీ రోజు కానీ తాగితే ఇది సంగతి.
బొట్టపురి మీద కనుక్కోడు.
దానికే ఎట్టా ఎంజాయ్ చేయాలంటే అప్పుడప్పుడు తాగుతూ ఉంటే సూపరు. సబ్స్క్రైబు.